ఆలయాల పవిత్రతను, ఆలయాల పవిత్రతను, తిరుమల పవిత్రతను, తిరుమల పవిత్రతను.
హిందూ బంధువులందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా స్వాగతం, సుస్వాగతం. అరే నాయన, మొత్తం ప్రపంచంలోనే మన తిరుపతి లడ్డుకు ఉన్న పవిత్రత ప్రతి ఒక్కరికి తెలిసిందే. మనం అక్కడికి వెళ్ళకున్నా కూడా ఒక లడ్డు తింటే ఆ యొక్క దేవుని ఆశీర్వాదం కలుగుతుందని కలియుగంలో, ఈ కలియుగం చాలైనప్పటి నుంచి కూడా ఆ యొక్క పవిత్రత ఉన్నది. అటువంటి కలియుగంలో, అటువంటి తిరుమలలో మొత్తం కల్తీ లేపుతున్నారు. ముందు మన హిందువులందరూ ఏకం కావాలి. ఏకమైతేనే కళ్యాణ్ గారు అయితే పెట్టారు కదా, ఆ ట్రస్ట్ను ముందుగా ఓకే చేశారు. ప్రతి ఒక్కరు కూడా ఉద్యమించాలి. ఆ ఉద్యమిస్తేనే ఈ యొక్క మన యొక్క దేవాలయాలు, మన యొక్క హిందూ సాంప్రదాయం, మన యొక్క సనాతన ధర్మం అనేది నిలబడుతుంది. కావున పిలుపు ఇచ్చిన ఎంబడే మాకు పిలవలేరు, మాకు పిలవలేరు. హిందువులు హిందువుల యొక్క ఏదైతే స్లోగన్ ఇస్తారో, ఏదైతే ధర్నాలు కానీ మెసేజ్ కానీ మీ యొక్క మీడియా ద్వారా వచ్చిన దాంట్లో ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క హిందువు పాల్గొనాలి. మన హిందువులంతా ఏకమైతేనే మన గుళ్ళు గోపురాలు నిలబడతాయి, మన చరిత్ర నిలబడుతుంది. కాబట్టి తిరుపతిలో జరిగిన కల్తీ లడ్డుల దాంట్లో దోషులను వెంటనే ఉరి తీయాలి. దాని తర్వాత అక్కడ ఉన్న ప్రతి ఒక్క మా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న దేవాలయాల్లో అన్య మతస్థులను ఖచ్చితంగా ఇదొక డిమాండ్, ఈ యొక్క డిమాండ్ ఖచ్చితంగా అక్కడ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుంచే మొదలై అన్ని దేవాలయాలు కావాలని చెప్పి కోరుకుంటున్నాము. గోవిందా గోవిందా.